కమిటీ వారి తరపున ఆ యొక్క మొట్టమొదటి కార్యక్రమానికి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ వారి తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. హలో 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 పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా బహుమతులు ఇచ్చినటువంటి దాతలను కూడా కమిటీ వారి తరపున సాదరంగా అందరిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కమిటీ వారి తరపున మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో మొదటి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు గంగపుత్రుల వారు గౌరవనీయులు శ్రీ టి నల్లన్న గారు, ఎర్రవల్లి కృష్ణ గారు, పావనపల్లి రాముడు గారు, కంపెనీ కేశన్న కంపెనీ గారు, తాయప్ప కంపెనీ గారు, పెద్ద కృష్ణ కంపెనీ, చిన్న కృష్ణ కంపెనీ, మద్దిలేటి కంపెనీ, కోసిగి రాముడు, సువర్ణ ఆంజనేయులు గారు వచ్చి యొక్క మొట్టమొదటి బండ కార్యక్రమంలో పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ వారి తరపున సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
కింద పోను, కింద నుండి పోనంటే చిన్న పెట్టు కింద నుండి పెట్టాలి నువ్వు. మంచి చూసైనా పెట్టకపోతే నువ్వు ఎంత పని చేసేదా? తప్పు చేసి
మొట్టమొదటి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు గంగపుత్రులు, ఐజపట్టణానికి చెందినటువంటి గౌరవ పెద్దలు ఐక గంగపుత్రులు వాళ్ళు లక్ష పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క బండ పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
అవునా?
ఏంటి మా పెట్టలేక పెడతావు నువ్వు? చేత పట్టుకో ఇంత.
అందరికి అందరికి పెద్ద పెట్టి నువ్వు ఒక్కడిని చిన్న పెట్టుకుంటే అవుతుంది. అందరికి పెద్ద పెట్టి నేను ఒక్కటి చిన్న పెట్టుకుండు.
హలో హలో మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు గంగపుత్రుల వారు బండ పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడ నాతో మాడికెర కుమారి కొడుకు నెత్తిన మొత్తం ఆ కొడుకు నెత్తిన కుమారి మరసంగా పెట్టుకు పెట్టుకో. ఊక పెట్టుకునే పెట్టుకో.
అన్న ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది అన్న. బండ పూజ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా జత వస్తుంది. పచ్చర్ల సతీష్ గారి జత రామకృష్ణారెడ్డి పేరు మీద ఉంటుంది.
హలో హలో మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతల గౌరవనీయులు గంగపుత్ర వారి చేతుల మీదుగా బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. గౌరవనీయులు శ్రీ టి నల్లన్న గారు, ఎర్రవల్లి కృష్ణ గారు, Pavanapalli Ramudu company, Kesanna company, Tayappa company, Pedda Krishna company, Chinna Krishna company, Maddileti company, Kosiki Ramudu, Suvarna Anjaneyulu గారు. హలో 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 గౌరవ గంగపుత్రుల చేతుల మీదుగా బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు
స్పీడ్ ఉన్నాడు, అప్డేట్ అయ్యిండు.
గౌరవనీయులు గంగపుత్రుల చేతుల మీదుగా బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు చేతుల మీదుగా సీనియర్స్ యొక్క పెద్ద బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. టెంకాయ కొట్టి ప్రతి అందరూ పూజ దర్శనం పెట్టండి అందరూ.
స్వామికి యాంకర్లకి పూజ దర్శనం.
మన బెటర్లే వాళ్ళు, నువ్వు
గంగపుత్రుల చేతుల మీదుగా బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. మొట్టమొదటి బహుమతులు ఇచ్చినటువంటి దాతల చేతుల మీదుగా కార్యక్రమం జరుగుతున్నది. అందరూ మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలకు హలో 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 దర్శనం దర్శనం పెట్టాను స్వామికి యాంకర్లకు పెడతారు పెడతారు అందరూ పెడతారు. స్వామికి యాంకర్లను గౌరవనీయులు Shri T Nallanna, Erravalli Krishna, Pavanapalli Ramudu company, Keshanna company, Tayappa company, Pedda Krishna company, Chinna Krishna company, Maddileti company, Kosigi Ramudu, Suvarna Anjaneyulu చేతుల మీదుగా ఆ యొక్క బండ పూజ కార్యక్రమం జరుగుతున్నది. అడబెట్టు పెట్ట మొట్టమొదటి బహుమతు బహుమతులు ఇచ్చినటువంటి దాతలు గంగాపుత్రుల గంగాపుత్రులు లేని మనం లేము, వాళ్ళు ఉంటేనే మనం
Rishi creation. ఇది
స్పేస్ గోల్డెన్ ఒంగోలు బుల్.
అట్లా పోయిందని పెంప పేరు
మనం ఫస్ట్ సెర్చ్ చేస్తే మనదే రావాలి.
విన్ని రాదా? విని ఇంత దూరం ఆడ.
విభాగం గాలిస్ట్.
పరిచయ
కొడుకే చేసింది, మళ్ళీ నీకే చూడాలి.
మొత్తము ఏడు జతలు బ్రదర్, మొత్తం ఏడు జతలు రావడం జరిగింది.
హలో హలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామకృష్ణారెడ్డి గారు, ఇదే ఐజ పట్టణానికి చెందినటువంటి వారు. మొట్టమొదటి కాడి కరెక్ట్ గా పది గంటలకు ప్రారంభమవుతున్నది. మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. సంపత్ గారు, గౌరవనీయులు కె రామకృష్ణారెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. కరెక్ట్ గా పది గంటలకు కోర్టులకు ప్రవేశపెట్టాలి. మొట్టమొదటి కాడికి పూజ కార్యక్రమం ఉంటుంది, దయచేసి గమనించాలి. గౌరవనీయులు కె రామకృష్ణారెడ్డి గారు, మీరు మొట్టమొదటి కాడిని పది గంటలకు కోర్టులకు ప్రవేశపెట్టాలి. పెద్ద కృష్ణ కంపెనీ, చిన్న కృష్ణ కంపెనీ, మదిలేటి కంపెనీ, కోసి రాముడు, సువర్ణ ఆంజనేయులు గారికి ఈ యొక్క కమిటీ వారి తరపున అందరికీ సాదరంగా శాలువాతో సన్మానిస్తున్నారు. అందరికి గట్టిగా చప్పట్లు కొట్టాలా మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలకి. గౌరవనీయులు మొట్టమొదటి బహుమతులు ఇచ్చినటువంటి గంగపుత్రులకు కమిటీ వారి తరపున దుశ్శాలతో సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఇక మొట్టమొదటి బహుమతిగా లక్ష పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఓ ఫోటో ఫోటో నీట్గా లైవ్ లో వెళ్ళిపోయింది మొత్తం క్రాస్ అందరూ కూడా. దానిలో మొట్టమొదటి జత వారు మేక ఎడ్ల జతను శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శివాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రామకృష్ణారెడ్డి గారు మీ యొక్క ఎడ్ల జతను కరెక్ట్ గా పది గంటల కోర్టులకు ప్రవేశపెట్టాలి. కమిటీ నిర్ణయం ఇది. సిద్ధంగా చేసుకోండి కాడిని. గౌరవనీయులు మొట్టమొదటి బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు కమిటీ వారి తరఫున శాలతో సన్మానం చేసి వారికి, అదే విధంగానే ఈ యొక్క సీనియర్స్ యొక్క విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జత యజమానులకు, ఆ యొక్క రథ సారథులకు టిఫిన్ కార్యక్రమం ఉంటుంది. వెళ్ళి టిఫిన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. గుడి దగ్గర టిఫిన్ రెడీ అయినది, వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అన్న, ఓకే ఓకే.